ఏంటి ఇప్పుడు ఇలాంటి పరిస్థితుల్లో ఈ కంపెనీ క్లోజ్ అవుతుండగా నేను ఎటు వెళ్ళాలి, ఏం చేయాలనేది చాలా రకాల ఒత్తిడిలో, రకరకాల ఆలోచనలో 3 రోజుల నుంచి నిద్రపోక నేను హాస్పిటల్లో జాయిన్ అయ్యాను రా. ఏమైందిరా అంత హాస్పిటల్? బీపీ షూటప్ అయిపోయిందిరా, తగ్గట్లేదు, ఆ నిద్ర రావట్లేదు, డాక్టర్స్ ఏంటి దేని గురించి ఆలోచిస్తున్నారు, అది ఆలోచించకండి అంటాడు. ఏంటి ఆలోచించకండి, ఉద్యోగం పొందాలి పోద్దా తెలితే ఇంక పిల్లలు పరిస్థితి అంటే. అలాగని దేవుని కృపను బట్టి వెల్ ఆఫ్, నేను ఇంటిలో నుంచి బయటికి వెళ్ళక్కర్లేదు, బతికేస్తాను. కానీ కూర్చుని తింటే కొండలు తరిగిపోతాయి, ఏరాడు కొండలాగా. సో ఏదైనా తగ్గిపోద్ది. ఇప్పుడు ఏంటి నా పరిస్థితి, ఇప్పుడు నాకు ఆలోచించదంటాడరా, ఎలాగ ఆలోచించకుండా ఉండాలిరా? అప్పుడు నువ్వు గుర్తొచ్చావురా అన్నాడు. నువ్వేదో చెప్తున్నావో నేను ఆలోచిస్తే నువ్వు నన్ను కలెక్ట్ చేసేవేంట్రా అనంటే, అసలు అలా ఎలా ఉండాలో నిన్ను చూసే నేర్చుకున్నాను రా. అవునా, ఎప్పుడు రా? అదేంట్రా, చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూ పెరగలేదా? కానీ ఈ మధ్యకాలంలో ఎవరిని అడిగినా ఆడిని అడగండి, వాడి దగ్గరికి వెళ్ళు, వాడితో మాట్లాడు, మీ ఫ్రెండ్ ఉన్నాడు కదా అని మా ఆవిడ అంది, మా పిల్లలు అన్నారు అంకుల్ దగ్గరికి వెళ్దాం పద డాడీ, ఇలా అయితే ఎలా డాడీ అన్న. వాళ్ళు ఏం క్రిస్టియన్స్ కాదండి, పక్కా జై. అలాంటి పరిస్థితిలో అడిచి నన్ను అంటే నేను లేదా మీకు అంటుంది, లోపల అంటుంది. ఒక పనికి మాలిన పెంట కుప్పల మీద ఉన్న బతుకుని తీసుకొచ్చి నిలబెట్టింది దేవుడు కానీ, ఆ జ్ఞానం ఇచ్చింది దేవుడు కానీ, ఆ భారము నా మీద మోపని అలవాటు చేసింది ఆయన కానీ, ఎవరమండి మనం? ఏ పాటండి మన జీవితాలు? ఏ విలువను బట్టి మనం ఎంపిక చేయబడగలం? ఏ మనిషి పరిస్థితులను బట్టి, స్థితిగతులను బట్టి ఈరోజు నువ్వు ఫలానా అని చెప్పగలుగుతున్నారంటే ఆయన లేకుండా నువ్వెవరివి, నేనెంత? ఏ స్థాయిని బట్టి మనం ఆ అతిశయకారణమైనటువంటి పదాలకు హృదయం కొవ్వినప్పుడు ఎలా ఉండగలం? ఈ కీర్తన ఉదయం నా లైఫ్, నా దైవ ధ్యానం. ఇది చదువుతున్నప్పుడు నాకేం అనిపించలేదు, కానీ సంఘటనలు రోజంతా దేవుడు తరుముతుంటే అప్పుడు అనిపిస్తుంది, దుష్టులు పొగరెక్కి దాక్కుని దేవుడితో మాట్లాడి ఏంటి ఆలోచన అంటే, నా ఇంట్లో కానీ, నా ఒంట్లో కానీ, నా జీవితంలో కానీ, నా పరిస్థితుల్లో కానీ ఏ ఒక్క ప్రభావాన్ని చూసి నాలో ఆ అతిశయ కారణమైన మిడిసిపాటుకు ఏ చిన్నది పెరిగినా దేవుని స్థానం నేను దొంగిపోతున్నా, తొలగిపోతున్నా. సో చెప్పాను, తప్పకుండా రా మాట్లాడదాం, నేను వస్తాను, హాస్పిటల్కి వస్తాను, let's see అని ఒక గంట మాట్లాడాను. గంట అయింది మాట్లాడేసి పెట్టేసిన తర్వాత మెసేజ్ పెట్టాడు, my BP came to normal. ప్రభువా నా ప్రార్థన విన్నావు. వాడేమనుకుంటున్నాడు, వీడితో మాట్లాడాను, 2 రోజుల నుంచి నాకు ఫోన్ దొరకట్లేదు, వాడు ఏంటి నా బతుకు, నా భవిష్యత్తు ఏంటి, నా గమ్యం ఏంటో తెలియట్లేదు, ఏమవుతానో అని హాస్పిటల్లో ఉన్నాడికి నీతో మాట్లాడాక నా బీపీ తగ్గింది అని అంటే, వాడు నాతో మాట్లాడటం వల్ల వాడు బీపీ తగ్గిందో లేదో వాడి విషయం నాకు తెలియదు, కానీ వాడి బాధ చూసి నేను దేవుని మొరపెట్టాను. ప్రభువా, బాధ్యతలు ఎత్తుకోవడానికి సిద్ధపడిన వయసులో ఇద్దరు పెళ్ళిళ్ళకి వచ్చిన పిల్లల్ని పెట్టుకుని ఇప్పుడు వాడు హాస్పిటల్లో బీపీ తగ్గట్లేదని జాయిన్ అయ్యి వాడికి ఏమైనా అయితే నెక్స్ట్ ఏంటి?
ఈ రోజుల్లో పరిస్థితులు ఆఫ్టర్ కరోనా లైఫ్ వేరు. ఏ చిన్న విషయానికి ఏ రకమైన దుర్వార్త వినాల్సి వస్తుందో తెలియట్లేదు. ఉన్న మనిషి ఆరోగ్యమైన మనిషి రేపు మరుసటి రోజు కనపట్ల. కారణాలు ఏంటో చెప్పక్కర్లా మనం. అలాంటి పరిస్థితుల్లో నాయనా నువ్వు జ్ఞాపకం చేసుకో నా మిత్రుడిని అని చెప్పి పొద్దునుంచి నా మనసు కొట్టుకుంటా ఉంది, ప్రార్థన చేస్తోంది. దేవుడు వాడితో మాట్లాడతాడా లేదో, వాడు నమ్మాడా లేదా నాకు సంబంధం లేదు. నా హృదయం దేవుని మీదకి వచ్చిందా లేదా అన్నదే నాకు సంబంధం. ఈరోజు నీ జీవితంలో అతిశయపడటానికి కారణమైనటువంటి ఏ ఇతర పరిస్థితి అయినా నీ విలువను గుర్తించేటువంటి నీ ప్రవర్తనకు ఎక్కడైనా ఆ స్థానాన్ని నువ్వు దేవునిని పక్కకి తీసి నువ్వెక్కడే నిలబడతావేమో చూసుకోండి. నాలుగు మాటలు మాట్లాడే నీవు నాలుగో మాట మాట్లాడేటప్పుడు ఈ మాటలకు అనుసంధిస్తున్న దేవుని స్వరం గుర్తించితే ఆగిపోతాయి నీ మాటలు. ఆ అరుపు, ఆ ప్రేలాపన, ఆ కేకలు, ఆ ఉద్రేకం, ఆ ఉద్వేగం, ఆ ఫ్లో ఆఫ్ చెత్త చెత్త ఆ శబ్దాలు. అరే, భాష ఒక వ్యక్తిని, ఒక వ్యక్తిత్వాన్ని పరిపూర్ణతలో తీసుకురావడానికి కదా దేవుడు నాకు ఇచ్చాడు. I'm in his image కదా. మరి ఈ సమయంలో ఈ రకమైనటువంటి విస్తారమైన మాటల దోషాన్ని నేను తెచ్చుకుని నన్ను సృష్టికర్త సృష్టించిన దానికి నేను అవమానంగా దేవుడు లేడని నేను ప్రవర్తిస్తానా? No, I should stop it. బుద్ధిహీనమైన మాటల వల్ల దేవుడు లేడనే కదా వ్యక్తపరుస్తాడు. దాని వెనక వచ్చేటువంటి స్వభావం ఏంటి? ఇదేనా నువ్వు దేవుడు నమ్ముకుంది? ఇదేనా చర్చికెళ్ళింది? ఇదేనా బైబిల్ చదివేది? ఇదేనా మీ అన్నయ్య చెప్తాడు? ఇదేనా మీ చర్చికెళ్ళి ఈ పదం వెనక దేవుడు లేడన్నదే కదా మన క్రియ. ఆ బుద్ధిహీనమైన పరిస్థితికి కారణం ఎవరు? ఎందుకలా మనసు ప్రేరేపించబడినటువంటి ఆ స్వరాన్ని లేకుండా రేపుకుంటున్నావు?